ఇప్పుడు గురుగారు, ఈ దేవాలయాలు ఇవన్నీ అపవిత్రం కాకూడదు, మన హిందూ ధర్మాన్ని మనం ఇంకా అలానే కాపాడుకోవాలి అంటే అసలు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు?
అయితే పరమాత్ముడు ఏం చేశాడంటమ్మా, జ్ఞాన సంపదని రచించాడు. ఇప్పుడు భగవద్గీత ఉంది మన దగ్గర, చదువం ఎలాగో. భగవద్గీత అనేసరికి ఆ శవం దగ్గర చదివే కార్యక్రమం మొదలైంది, లేదంటే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు చదవడం మొదలైంది. భగవద్గీత పాఠాల్లో చెప్తే ఒకళ్ళు ఇద్దరు వింటారు, అంతకుమించి ఎక్కువ మంది వినరు కదా. రెండవది, గుడికి వచ్చిన వాళ్ళకి వివరణను చెప్పే వాళ్ళు లేరు. అయితే జనరేషన్స్ స్పాయిల్ కావడానికి గల ముఖ్యమైన కారణం ఎడ్యుకేషన్ లేకపోవడం. ఎందుకు ఎడ్యుకేషన్ లేదంటే education we are buying with finance. ఈ ఫైనాన్స్ పెట్టలేని వాళ్ళందరూ తెలివైన వాళ్ళు ఎక్కడో టైర్ల షాపుల్లో పంచర్లు చేస్తూ ఉంటారు. తెలివి ఉంటుంది కానీ చేయలేరు. ఎడ్యుకేషన్ అనేది ఫ్రీ ప్రకటించామనుకో అమ్మ, మీరు అన్నట్టుగా జ్ఞానవంతులు అవుతారు వాళ్ళు. ఆ తర్వాత మద్యాన్ని పూర్తిగా అరికడితే అమ్మ ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగిన మహనీయులవుతారు. ఆ తర్వాత ఏదైతే వైద్య రంగానికి సంబంధించింది ఉంటుంది తల్లి, ఆ వైద్యానికి మనుషులు వెళ్ళడానికి తొంభై సంవత్సరాల పైన పడుతుంది. మద్యం తాగకపోతేనేమో ఆరోగ్యం బాగుంటుంది, విద్యా అవసరమేమో అందరినీ గౌరవించే తెలివి ఉంటుంది. అప్పుడు అవతల వ్యక్తి గుడిలో కూర్చున్నా ఎక్కడ ఉన్న మన సంప్రదాయం, మన ఆడవాళ్ళు, మన చెల్లె, మన అక్క, మన స్నేహితుడు మనవాడే అన్న ఆ ఇంకిత జ్ఞానం వస్తుంది. ఈ రెండు లేని వాళ్ళు ఒక గుడిని, ఒక గోపురాన్ని, ఒక సాంప్రదాయాన్ని కాపాడగలరా? ఇక్కడ చదువు చదువుకుంటున్న వాళ్ళల్లో మనము ఏదైనా చదువుకో, ఏమైనా చేసుకో అనేది చెప్తున్నాము. కానీ ఒక చదువు జ్ఞానవంతులకి అందాలి అన్న ఆలోచనని ఒకప్పుడు గురువులు ఇచ్చారు. వంద మంది ఉన్న దాంట్లో ఒక్కడే ఒకడు పాస్ అవుతాడు కదమ్మా. శ్రీరాముడు లాంటి ఒక మహానీయుడికే విద్యాబుద్ధులు అందించిన క్షేత్రాలు ఉన్నాయి ఇక్కడ. మానవ శరీరం ఎత్తిన మనకి ఎందుకు ఆ విద్య ఎందుకు అందలేదంటే అమ్మా, తల్లిదండ్రులు ఫెయిల్ అవుతున్నారు ఇక్కడ. తల్లిదండ్రులు ఆరు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి పిల్లల్ని ఈ భుజాల మీద వేసుకొని ఏది అందితే అది తీసుకో అంటున్నారు. అలా అనకుండా దాన్ని నీవు అందుకోవాలి అంటే దానికి కష్టపడాలి, దానికి ఈ విధముగా పోవాలి అన్న రీతి నేర్పించి చెప్పిన మాట వినకుండా ఉన్నప్పుడు ఈపు పగలగొడితే మా అమ్మ కొడితే నాకు చాలా భయం అవుతుందన్న ఆ భయమే ఇరవై ఐదు సంవత్సరాలకి తల్లి కాళ్ళు తండ్రి కాళ్ళు పట్టుకొని జీవిత సౌభాగ్యవతిని ఆడదానిలాగా చూడగలడు. పైశాచికత్వంగా రక్తపు మాంసపు ముద్దల్లో మద్యం తాగి ఒక స్త్రీని ఎలా అలా నీవు ఇబ్బంది పెట్టి చంపేదాకా వదలరమ్మా అంటే నీ తల్లిదండ్రులు ఏ జ్ఞానాన్ని నేర్పించారు? మరి నువ్వు తల్లి రొమ్ము తాగినప్పుడు మరి రొమ్ముని రొమ్ములాగే చూసావా, నీ ప్రాణం పోసిన రొమ్ము అని చూసావా? ఇలా నేర్పించేవాడు ఎవడున్నాడు? మరి తండ్రి కష్టపడి వచ్చి చెప్పేది ఏంటంటే నువ్వేమైనా చేసుకో, నేనున్నా చూసుకోవడానికి అంట. ఎవరమ్మా నువ్వు చూసుకోవడానికి చెప్పడానికి ఆ మాట ఎలా చెప్పాలి? కష్టపడే తత్వం నీకు రావాలి అని అంటే మొదట నేను చెప్పిన మాట వినాలి, గురువుని గౌరవించాలి, చెయ్యాలన్న ఈ జ్ఞానం ఇవ్వకపోతే మరి అలాంటి వాళ్ళు ఈ దేవాలయ రక్షణ చాలా పెద్దది. నేను అంటుంది నిజమైన దేవాది దేవతలు మన ఇంట్లో ఉన్న అమ్మా నాన్నే రాక్షసులు. ఇక్కడ ఈ రాక్షసులు ఒక రాక్షసుల్నే కనగలరు, బాగా గుర్తుపెట్టుకోండి. హిరణ్యకశిపుడు లాంటి ఒక రాక్షసుడు కడుపుల ప్రహ్లాదుడు పుట్టాడు, కారణ జన్ముడు. అంటే ఆ ఒక యుగంలో సత్యయుగాన్ని చేయడానికి ఒక కారణం చేత పుట్టాడు. ఇక్కడ రాక్షస కడుపులో రాక్షసులే పుడుతున్నారు తల్లి. ఎందుకు పుడుతున్నారు అలా? అలా ఎలా అవుతున్నారు అంటే జనరేషన్స్ స్పాయిల్ అయినాయి, ఉమ్మడి కుటుంబాలు కోల్పోయామా.
డబ్బు సంపాదించాలన్న ఆలోచన పెరిగిపోయిందా? దానికి ఎంతకైనా దిగజారుతున్న పరిస్థితులే ఈరోజు కొందరు గుణాన్ని కోల్పోతున్న గుణవంతులు చేస్తున్న అత్యంత ముఖ్యమైనది. ఇక్కడ తెలుసమ్మా, very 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 good educated person నిజంగా ఎడ్యుకేషన్ అనేది దొరకక ఇప్పుడు దొంగతనాలు చేస్తున్న హ్యాకర్స్ వీళ్ళంతా వెల్ ఎడ్యుకేటెడ్స్. ఎవరు చేస్తున్నారు హ్యాకింగ్ చూసావమ్మా? Well educated, highly intelligent person, they are doing hacking. అంటే ఎంతటి జ్ఞానం ఉన్నది. ఎక్కడో పంజాబ్లో ఉన్న వాడి ఫోన్ ఇక్కడ ఆపరేట్ చేయగలుగుతున్నాం అంటే ఏ జ్ఞానం అమ్మా అది? అలాంటి వాళ్ళని కోల్పోతున్నాం మనం. వాడిని అక్కడ హ్యాకింగ్లో ఉపయోగించడం కంటే మన సంస్కృతి మన చరిత్ర మీద ఉపయోగిస్తే ఎంతటి భగవద్గీతలు మళ్ళీ రాయగలం. ఇవన్నీ ఏంటంటే మన దగ్గర నైపుణ్యత లోపం ఉంది, తల్లిదండ్రుల లోపాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు గారాబం చేయకూడదని శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణుని అడిగితే కలియుగంలో చెప్పారు కదా, ఐదు చేదు నిజాల్లో ఎలా ఉండబోతుంది తండ్రి కలియుగం అని అంటే, అప్పుడు ఒక తల్లి ఒక దూడని అతి గారాబంగా నాకేస్తూ ఉంటుందంట. ఎందుకు అలా నాకుతున్నావు అని చెప్పి అడిగినప్పుడు ప్రేమ ఎక్కువైపోయి ఆ గారాబంతో ఆ నాకడం అనేది ఎక్కువ చేసేస్తే ఆ దూడకు కూడా ఇష్టం ఉండదు. ఇంత అతి గారాబం చేసేస్తే ఏమవుతుందంటే అమ్మ లేజీ ఫెలో అయిపోయాడు. ఈ లేజీ ఫెలోని ఇరవై ఐదేళ్ళకి నిన్ను లేజీ చేసేసి అనాథాశ్రమంలో వదిలేశాడు. ఆ రోజు నువ్వు పాలిచ్చే వరకే బిడ్డ, పాలు ఆగిన తర్వాత నువ్వు ఒక సమాజానికి ఒక కర్తవి, ఒక క్రియాశీలి అన్న ఆ గుణాన్ని నేర్పిస్తే అమ్మా ఇప్పుడు ఇమీడియట్లీ చేంజ్ కాదు, అట్లీస్ట్ ఇరవై ఐదేళ్ళకి చేంజ్ అవుతుంది కదా, పిల్లలు పెరుగుతారు కదా. నేను అనేది అది. ఇక్కడ తల్లిదండ్రులు గుణపంలాగా మాట్లాడకపోతే నీ గుండెలో దింపుతున్నారుగా ఆ గుణపాన్ని, అదెంత అవమానం తల్లి. ఈరోజు ఎంతమంది ఆడపిల్లలు రక్షణ లేకుండా తిరుగుతున్నారు, ఎంతమంది ఆడపిల్లలు పోతున్నప్పుడు లొకేషన్, వచ్చేటప్పుడు లొకేషన్ ఆన్ చేస్తున్నారు, ఎంతమంది ఆడపిల్లలు కేవలం స్కూల్ ఫీజు కట్టడానికే పని చేస్తున్నారు. ఇక్కడ ఒక బెట్టింగ్ మనం మాట్లాడుకుంటే అమ్మ, ఇక్కడ షరతు మీద తొంభై తొమ్మిది ఆడవాళ్ళు స్కూల్ ఫీజుకే వెళ్తున్నారు పనికి ఈరోజు, రెంట్కి స్కూల్ ఫీజుకి అంతే. అంతకు మించి ఆయన తెచ్చే పదిహేను వేలలో పుష్కలంగా ఉండగలుగుతారు వాళ్ళు. ఇరవై ఐదు వేలు వచ్చిన వాళ్ళు, ఇరవై వేలు వచ్చిన వాళ్ళు, పదివేలు వచ్చిన వాళ్ళు కూడా సుఖంగా బతకగలుగుతారు. ఇక్కడ ఫీజు కట్టలేక, ఎడ్యుకేషన్, ఆ రెంట్ పే చేయలేకనే వాళ్ళు డ్యూటీకి వెళ్తే వాడు చూసే చూపుకి, వాడు మాడే మాటలకి, వాడు అవమానం చేసేదానికి, ఇంట్లో పరిస్థితి బాగాలేక, ఇక్కడ పరిస్థితి బాగాలేక, ఇన్ని అవమానాలతో ఎక్కడ చరిత్ర పోతుంటే ఎక్కడ ఏ గుడి గోపురాలను కాపాడే చరిత్ర నేర్పించగలవు? గుడులు గోపురాలు కట్టడానికి పరమాత్ముడు ఆజ్ఞ కారణ జన్మలతో ఆల్రెడీ ఇచ్చేశాడు. కాపాడడానికి మాత్రమే నీవు ఉన్నావు ఇక్కడ. ఆయన అన్ని పెట్టేసుకున్నాడు. ఏం చేస్తావమ్మా అక్కడ? ఏం చేయగలవు ఇక్కడ ఆ గుడిలలో? ఏమి చేయలేము. అన్ని విగ్రహాలు ఉన్నాయి, ఆరాధనలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి, పురస్కారాలు ఉన్నాయి. గంగే నెత్తిపై ఉన్న వాడికి నీవు గంగతో వెళ్ళేసి ఏమి అభిషేకం చేయగలవు? పాలు అంటున్నావు కదా, పవిత్రంగా చేస్తాను. మరి పొదుగుతో వెళ్ళేసి ఆ దూడ వెళ్ళేసి ఆ పాలు తాగిన తర్వాత మరి అపవిత్రం కదా అది. మరి అది తీసుకొచ్చి నా నెత్తిలో పోస్తావే నింగిలి దాన్ని, నీళ్లు తీసుకొస్తావు, అన్ని చేపలు తింటాయి. ఇన్ని అపవిత్రమైన దాంట్లో పవిత్రమైనది ఏమి ఉంది? తేనె తుమ్మెదలు వాలకుండా అయితే రాదు కదా తల్లి. ఎన్ని అవుతాయి ఇప్పుడు అన్ని ఇన్ని ఇన్ని చూసిన దాంట్లలో పవిత్రమైనది ఏమిటి అని తల బాదుకుంటే చెప్పింది ఒకే ఒక మాట, నీ అంతఃకరణ శుద్ధి, నీ మనస్సు. మనసుతో నన్ను ఇష్టపడిపోయి నేను ఏదైనా స్వీకరిస్తా. అన్నీ పరమాత్ముడు ఎంగిలి చేసినే కదా ఇక్కడ. నువ్వు చేయని నెల ఒకటే నీ మనస్సు, నీ మనస్సాక్షి, దాన్ని పవిత్రంగా పెట్టి తీసుకొచ్చి పోయమన్నాడు. అలా పోసినప్పుడు నువ్వన్న ఆ దేవాలయాలన్నీ నిజముగా సర్వజనులకి సకల సౌభాగ్యాలని ఇస్తాయి. అదే ధర్మ స్థాపన. ధర్మ రక్షణ చేయాల్సిన అవసరం లేదమ్మా ఇక్కడ. ఆల్రెడీ రక్షించేసినాం కాబట్టి ఈరోజు విగ్రహాలు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి. నీలాంటి ఆడవాళ్ళ మొహాల మీద చిరునవ్వులు, ఒక ఆనందం ఉండడం వల్ల పుణ్యమైంది. అవన్నీ ఉన్నాయి. దాన్ని కాపాడే నెక్స్ట్ జనరేషన్ రెడీ చేయాలి ఇప్పుడు, అంతే మనం. లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఇంకా చాలా చీప్ అయిపోతుంది. నెక్స్ట్ జనరేషన్ అక్క చెల్లె అమ్మ అనేది ఉంటుంది, ఇంకా ఒకటే ఫీల్ ఉంటుంది లేడీస్ అనేది. ఆ ఫీల్ పోకపోతే, ఆ సిచ్యువేషన్ మనం ఇప్పుడు కమాండింగ్ చేసి రక్షించకపోతే మనం చాలా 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 కోల్పోతాం. ఇప్పుడు మొన్న విజయవాడలో కేవలం వరదలే వచ్చాయి, ఈసారి బురదలు లేసాయంటే అందరూ మునుగుతాం. ఇంకా అలా మునగనీయకూడదనే హెచ్చరిక నా తల్లి. కాపాడుకోవడానికి తల్లిదండ్రులు శ్రీకారం చుట్టాలి. నేను ఇక్కడ ఇంకో మాట మాట్లాడవచ్చు, వేద పాఠశాలలో పిల్లల్ని వేయాలి, వేద మంత్రాలు నేర్పియాలి, గుణవంతులను చేయాలి అని అనవచ్చు. మొదట తల్లిదండ్రుల దగ్గర గురు విద్యని నేర్వని వాడు ఏ గురువు దగ్గర విద్య సాధించలేడు. ఇంట్లో నీకు గుణం లేకపోతే నువ్వు ఊర్లో గుణం ఉంటుందా తల్లి? వస్తుందా? Blood is thicker than water అంటే ఒక్కసారి నీ బ్లడ్లో ఆ వారసత్వం, ఆ పౌరుషం అనేది పుట్టితే, ఆ యొక్క మంచితనం అనేది వస్తే, గుడిలో ఉన్న, శ్మశానంలో ఉన్న, నీళ్ళల్లో నిన్ను అర్ధనగ్నంగా ముంచేసిన ఒకే ఒకే మాట, ధర్మో రక్షతి రక్షత ధర్మం సంస్థాపనాం సంభవామి యుగే యుగే అంటే ఏం తెలుసమ్మా? ఎన్ని యుగాలైనా మానవ జన్మ మేము ఎత్తినాము కాబట్టి మా ధర్మం, మా అమ్మ మా నాన్నని, నన్ను కన్నా నా తల్లిదండ్రుల్ని గౌరవించిన తర్వాత వాళ్ళని పుట్టించిన వాడివి నీవు, మూడో స్థానంలో ఉన్నావు. అందుకని ఎన్ని విషయాలు ఎన్ని వివరంగా చెప్పాడు. తల్లిదండ్రుల స్థాయిని గెలవని వాడు దేవుడిని గెలవడు, వచ్చిన భార్యని గెలవలేడు, పక్కనున్న చెల్లిని గెలవలేడు. తల్లిదండ్రులని ఎందుకు ఇన్ని వంద సార్లు అంటున్నాం తెలుసా అమ్మా? నీ గర్భంలో ఉన్నవాడిని నువ్వు ఏ విధంగా అయినా తీర్చిదిద్దవచ్చు. నీ దగ్గర శక్తి ఉంది. You know why we called one lady is a Adiparashakti? ఒక ఆడపిల్లని ఆదిపరాశక్తి అని ఎందుకంటారో తెలుసా తల్లి? రాక్షస సంహారణ చేసినందుకన్నారు. ఇప్పుడు నన్ను ఏదైనా లారీ ఇంకేదైనా గుద్దింది అనుకో అమ్మా, నా డెత్ వచ్చేసి ఓన్లీ టెన్ డెన్సిలే. టెన్ డెన్సిల్ అంటే నా బొక్కలన్నీ ఒక్కసారి ఇరిగిపోతే నేను చనిపోతా. దాని వర్త్ వచ్చేసి only ten densile. But by giving a birth to the child one mother feels fifty one dencile. అంటే ఇక్కడ నా మరణమే పదికైతే అక్కడ యాభై ఒక్కటి డెన్సిల్ పవర్ని మోయగలుగుతుంది ఆ తల్లి గర్భం నుంచి వస్తున్న ఆ నొప్పి.
ఐదింతలు.
అందుకని అందుకని ఆ శక్తికి ఆదిపరాశక్తి అని పేరు పెట్టాడు. ఏదైనా మార్చగలిగే గుణాన్ని ఆడపిల్లలకి ఇచ్చారు. తల్లే మార్చగలదు. ఒక మాట ఆలోచించమ్మా, తేనె పెట్టేసి అందులో ఇంత విషమేసి కొడుకు కమ్మగా తినిపించి ఎంతమంది పండబెట్టాలంటే పండబెట్టలేరు ఈరోజు తల్లిదండ్రుల్ని. అలా చేయలేదు కదా.
గర్వానికి ఉన్న ఆ కమ్మదనం అదే.
హ్మ్.
అందుకే ఆ కమ్మదనాన్ని విషం చేయమని అంటున్నా అందరినీ మార్చడానికి. ఈపులు పగలగొడితేనే కదా వాళ్ళకి భయం వదితే రేపటి రోజు అందరినీ కాపాడుతాం.
హ్మ్.
లేకపోతే కలియుగం అంతమైపోతుంది అంతమవుతుంది అంటే కలియుగం ఎందుకు అంతమవుతుంది? నువ్వు అంతం చేస్తున్నావు దాన్ని, అది అంతమైతలేదు కదా.
హ్మ్.
కాబట్టి గుణం చాలా ముఖ్యమైనది. గోపురాలని గుడులని కాపాడుకోవడానికి కారణ జన్మలు అవసరం లేదు, ఒకడే చాలు.
హ్మ్.
జగద్గురు ఆదిశంకరాచార్యులు ఆ రోజు పుట్టినప్పుడు చేసిన శ్రీచక్రాన్ని ఇంకా పాటిస్తున్నామంటే ఆయన ముప్పై రెండు సంవత్సరాలకి కాలం చేశాడు.
హ్మ్.
ఒకడే చాలు భూమండలం మొత్తం మార్చడానికి. అంతేగా నూట నలభై కోట్ల మంది జై శ్రీరామ్ అంటే సరిపోదు అక్కడ.
హ్మ్.
ఒక్కడే కళ్ళు లేనివాడు లోకమంతా కళ్ళు తెరిపించాడు కదా. అక్కడ కూర్చొని ఉన్న ఒక ముసలాయన శ్రీరాముడి మందిరానికి కళ్ళు లేని వాడికే పరమాత్ముడు కళ్ళు పెట్టి మనందరి కళ్ళు తెరిపించిన వాడు కళ్ళతో ఏం చూస్తున్నాం అది గమనించండి.
హ్మ్. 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 హ్మ్.
న్యాయం ఎక్కడ చేస్తున్నాం?
హ్మ్.
కలకత్తాలో పడున్న ఆ స్త్రీకి ఏం న్యాయం చేశాం?
హ్మ్.
ఎనిమిది సంవత్సరాలు ఉన్న ఆ స్త్రీకి ఏం న్యాయం చేశాం? కాలం గర్భంలో కలిపామే.
హ్మ్.
అసలైన న్యాయం అమ్మ కళ్ళు తెరిచిన వాడి దగ్గర కాలేదు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే మీరు అన్న విషయాలు గోపురాలు గుడులు కాపాడాలంటే మొదట పరమాత్ముడు ఇచ్చిన ఈ తల్లిదండ్రుల నుంచే రావాలి.
ఇంటి దగ్గర నుంచే మొదలవ్వాలి అంటారు.
అక్కడి నుంచి రాకపోతే రాదు.
హ్మ్.
అబ్సల్యూట్లీ. ఒక్క వేద పాఠశాల పిల్లల్ని మీరు తీసుకురండి అమ్మ, వాళ్ళు మంత్రంలో ఉన్న యంత్రం యంత్రం మంత్రం అది చదువుతాడే కానీ సమాజానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా తల్లి? మంత్రం మంత్రం నాలుక ద్వారా చదువుతున్నారు కానీ సమాజం నుంచి జ్ఞాన సంపద సంపాదించిన క్షేత్రపాలకులు లేరు.
హ్మ్.
అంటే మీరు ఆలోచించండి, తల్లిదండ్రిని గౌరవించలేని వాడు ఇంకా ఎవరిని గౌరవించలేడు నా తల్లి.
హ్మ్.
ఇదే శాసన గ్రంథాల్లో ఇతిహాస పురాణాలలో రాసి ఉంది అంతే. ఇంకా అది దానికి మించి ఇంకా వేరే ఉన్నారంట వేరే చేస్తున్నారంటానంటే అవన్నీ మనం రాసుకున్నది.
హ్మ్.
తెల్ల పేపర్లో నువ్వు ఏమైనా రాసుకోవచ్చు.
హ్మ్.
అది మనస్సాక్షి అమ్మ. ఆ మనస్సాక్షిని మార్చండి అంటున్నాం. ఒక సాధువులాగా మేము చెప్పేది ఏంటంటే ఇలా చెప్పవచ్చును, బాగా హోమాలు చేయవచ్చు, బాగా యాగాలు చేయాలి, లలితా సహస్రనామాలు రోజు చదవాలి, లక్ష్మీదేవి ఆరాధన చేసి కాళ్ళకి పసుపులు పెట్టాలని నేను చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్.
అవన్నీ నీ జీవితంలో నువ్వు చేసుకున్న ధర్మమైన కార్యక్రమాలు.
హ్మ్.
అసలైన ధర్మం అంతఃకరణ శుద్ధి. ఇది అయితేనే జనరేషన్స్ మారుతాయమ్మా, ఇది లేకపోతే మారదు.
హ్మ్.
ఇక నువ్వు ఎన్ని లెక్చర్స్ అయినా ఈను ఇక్కడ యూట్యూబ్లో చూస్తూనే ఉంటాడు, అక్కడ కాళ్ళు చూస్తూ ఉంటాడు అంతే అంతే.
హ్మ్.
ఇది ఇక్కడ ఇది ఇది మారనంత వరకు నీ మైండ్కి రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఓన్లీ హస్తకంలో ఉన్నాం, హస్తకంలో నుంచి నేత్రానందంలో ఉన్నాం. ఈ నేత్రానందం ఫస్ట్ క్లోజ్ అయ్యి తర్వాత బుక్కుల్లోకి వచ్చి బుక్కులో నుంచి మా మనసు మా అంతఃకరణ అని చెప్పేసి మస్తకంలోకి వస్తేనే బుద్ధి. బుద్ధి రావాలి అని అంటే బుద్ధివంతుల తల్లిదండ్రుల కడుపులో పుట్టాలి.
హ్మ్.
ఆల్రెడీ మంచి వాళ్ళు ఉన్నారు ఇంకా ఈ లోకంలో, అందుకనే మనం ఈరోజు ఈ వెలుగులో ఉన్నాం.
హ్మ్.
లేకపోతే ఇంకా ఆ చిన్న చిన్న గుడిసెలో తాటి మట్టలలోనే ఉండేవాళ్ళం.
హ్మ్.